ఎండల్లో ఎక్కువగా తిరిగితే షుగర్ పెరుగుతుందా? డాక్టర్లు ఏం చెబుతున్నారు? డీహైడ్రేషన్ ఏర్పడవచ్చు. అధిక వేడి మధుమేహ వ్యాధిగ్రస్తులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. వారు తరచుగా మూత్రవిసర్జన చేయడం వల్ల డీహైడ్రేషన్కు గురయ్యే ప్రమాదం ఉంది. వేడి మీ శరీరం ఇన్సులిన్ను ఉపయోగించే విధానాన్ని మార్చగలదు. ఎండలో తిరిగితే షుగర్ మందులు పనిచేయవు. మధుమేహం శరీరం చెమట సామర్థ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఇది వేడిని బయటకు రాకుండా నిరోధిస్తుంది. వేడి అనారోగ్యం ప్రమాదాన్ని పెంచుతుంది. వేడి, తేమ కలయిక ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. మధుమేహాన్ని నియంత్రించడానికి ఉపయోగించే కొన్ని మందులు శరీర వేడిని ప్రభావితం చేస్తాయి. షుగర్ పేషెంట్లు ఎండలకు దూరంగా ఉండాలి. హీట్ వేవ్లు మధుమేహం ఉన్నవారికి అనేక సవాళ్లను కలిగిస్తాయి, ఎందుకంటే అవి డీహైడ్రేషన్కు కారణమవుతాయి, అనేక ప్రమాద కారకాలను పెంచుతాయి. అందువల్ల డయాబెటిస్ ఉన్నవారు హీట్ స్ట్రోక్ లక్షణాలపై శ్రద్ధ వహించాలి. కాఫీ, టీలకు దూరంగా ఉండండి. కాఫీ, టీ మరియు ఎనర్జీ డ్రింక్స్, అలాగే ఆల్కహాలిక్ డ్రింక్స్ వంటి కెఫిన్ ఉన్న పానీయాలకు దూరంగా ఉండండి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను కూడా ప్రభావితం చేస్తాయి. హైడ్రేటింగ్ ఆహారాలు తినండి. మీ ఆహారంలో దోసకాయ, పుచ్చకాయ, నారింజ మరియు టమోటా వంటి నీరు అధికంగా ఉండే పండ్లు మరియు కూరగాయలను చేర్చండి. ఈ ఆహార ఉత్పత్తులు శరీరంలో నీటి స్థాయిని సమతుల్యంగా ఉంచి మనిషిని డీహైడ్రేషన్ బారి నుండి కాపాడుతాయి. చర్మాన్ని జాగ్రత్తగా చూసుకోండి. వడదెబ్బ తగలకుండా ఉండేందుకు కాటన్ దుస్తులను ధరించండి మరియు సన్స్క్రీన్ ఉపయోగించండి. తెలివిగా ప్లాన్ చేయండి. మీరు బయట ఉండవలసి వస్తే ఉదయాన్నే లేదా సాయంత్రం సమయంలో కార్యకలాపాలను షెడ్యూల్ చేయండి. తీవ్రమైన వేడి సమయంలో కార్యకలాపాలు చేయడం మానుకోండి.